మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. మనకు తెలుసు ఏపీలో ఎలాంటి బీభత్సాన్ని చూసాము అనేది. ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీ దగ్గరికి 3 బోట్లు కొట్టుకొచ్చాయి. ఇవి ఒకదానికొకటి తాడుతో కట్టబడి ఉన్నాయి. అయితే ఏవైతే బోట్లు కొట్టుకొచ్చాయో వీటి వల్ల అక్కడ గేట్స్ అనేవి కొంచెం డ్యామేజ్ అవ్వడం జరిగింది. అయినప్పటికీ అసలు ఈ బోట్స్ ఎలా వచ్చాయి అన్న ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు టీడీపీ ఒక అధికార ప్రతినిధిది అంటూ కూడా ఆరోపణలు వేయడం అనేది జరిగింది. అసలు ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఈ రోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఒక పక్క వరదల కారణంగా ఇటు ఇరు తెలుగు రాష్ట్రాలు అల్లాడిపోయాయి. ఎట్లా వీటిని మనం చక్కదిద్దాలా పరిస్థితిని అనే ఆలోచనలో పడిన సమయంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక ఆరోపణని వేస్తున్నారు. అసలు వరదలో కొట్టుకొచ్చిన బోట్లు ఎవరివి అంటే టీడీపీ అధికార ప్రతినిధివి అనేసి అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పుడు ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ అన్నాడు Jaganmohan Reddy. Who is the man అనేది ప్రశ్న. మ్యాన్ మేడ్ డిజాస్టర్ కనుకైతే జగన్ మేడ్ డిజాస్టర్ అని లోకేష్ అంటున్నాడు. ఈ డిజాస్టర్, ఇవాళ ఈ బీభత్సం, బుడమేరు విధ్వంసం మనం చూసిన దీంట్లో 10 లక్షల మంది ఇవాళ ఎఫెక్ట్ అయ్యారు. 90,000 ఇళ్ళు ఇప్పటికీ నీళ్లలోనే ఉన్నాయి. ఏది 3 నుంచి 5 అడుగుల లోతున అటు బుడమేరుకి గండ్లు పడ్డాయి. ఆ గండ్లు కూడా దుశ్చర్య అంటున్నారు. ఆ గండ్లు అవి ఇన్సిడెంటలా యాక్సిడెంటలా? ఆంధ్రప్రదేశ్లో గత 3 నెలలుగా ఏది జరిగినా వచ్చే ఒకే ఒక క్వశ్చన్ డీజీపీ అంటున్నాడు. ఏంటి ద్వారకా తిరుమలరావు యాక్సిడెంటలా ఇన్సిడెంటలా అని అడుగుతున్నాడు. ఏది జరిగినా మదనపల్లి ఫైళ్లు కాలబెట్టిన కేసులో ఆయన అన్నమాట అదే, ఇది యాక్సిడెంటల్ కాదు ఇన్సిడెంటల్ అంటున్నారు. ఇప్పుడు ఈ విపత్తు కూడా ఇన్సిడెంటల్. ఏది ఆ బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్తో గుద్దిచ్చి అసలు ప్రకాశం బ్యారేజ్నే కూల్చేసే కుట్ర అంటున్నారు. హోమ్ మినిస్టర్ అనిత అనుమానం వ్యక్తం చేయటం, రామానాయుడు కూడా అన్నారు నిన్న, ఏది జలవనరుల శాఖ మంత్రి, అసలు ఇద్దరిని అరెస్ట్ చేశారు, వాళ్ళిద్దరికి రిమాండ్ కూడా విధించిన దాంట్లో ఇప్పుడు మీరన్నది అసలు వాళ్ళు ఏ పార్టీకి వీళ్ళేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
చెందిన వాళ్ళు,
ఎందుకంటే మరి ఆ బోట్లకి 3 రంగులు ఆ వైసీపీ రంగులు వేస్తున్నాయి, ఏది 3 బోట్లకి అన్నమాట. మరి వాళ్ళు తలశిల రఘురాం మేనల్లుడు అంటున్నాడు ఒకడు, ఒకడేమో నందిగం సురేష్ అనుచరుడని, అదొక పెద్ద శాండ్ మాఫియా అని. ఏది ఈ బోట్లతోనే అక్కడ నదీ గర్భం వాళ్ళు తవ్వేసి ఇసుక లారీలు, సురేష్ ఇసుక లారీలకి వీళ్ళు ఎత్తుతారని, వెర్షన్ మనం చూస్తున్నాం, పోలీస్ వెర్షన్ కూడా అలాగే మనకి వినిపిస్తుంది. సరే, ఇప్పుడు సాక్షి మీడియా కావచ్చు, ఇంకా వైసీపీ వాళ్ళు కావచ్చు, ఏమంటున్నారు, కొన్ని ఫోటోలు చూపిస్తున్నారు. లోకేష్తో ఉన్న ఫోటో అనో లేకపోతే చంద్రబాబుతో ఉన్న ఫోటో చూపిస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళే అంటున్నారు. అంటే లోకేష్ మంత్రిగా బోట్ల అసోసియేషన్ ప్రతినిధులు వచ్చి ఆయనకి ఏదో వినతి పత్రం ఇచ్చారు, అప్పుడు దిగిన ఫోటో అది మనకు తెలిసిన అంశం. నెక్స్ట్ చంద్రబాబుతో వాళ్ళ ఫోటో, ఆయన పాదయాత్రలోనో ఎక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు మామూలుగా చంద్రబాబుతో కలిసి ఫోటో దిగొచ్చు. ఇక్కడ ఇష్యూ ఏంటి, ఈ బోట్లు కనుక తెలుగుదేశం అయితే పసుపు రంగు కదా ఉండాల్సింది, కానీ మరి వాటికి ఏ రంగు ఉంది? వాటికి వైసీపీ రంగులు ఎందుకుంటాయి తెలుగుదేశం బోట్లు కనుక అయితే? అంటే కావాలని బోట్లకి వైసీపీ రంగులు వేశారు. ఎందుకంటే అప్పుడు వైసీపీ రంగులు ఉంటే ఆ బోట్లను ఎవరు ఆపరు.
అవును.
ఇసుక ఎంతైనా తవ్వేయొచ్చు, ఎంతైనా అక్రమ రవాణా చేయొచ్చు. నందిగం సురేష్ ఇవాళ అక్కడ ప్రధాన పాత్ర. ఎక్కడ ఆ తాడేపల్లి ఆ గుండిమెడ రీచ్ అది అతని కబ్జాలో ఉందని, 3 లక్షల టన్నుల ఇసుక అక్కడ వాళ్ళు తవ్వేశారని శ్వేతపత్రంలో చెప్పారు. మనంగా చెప్పింది తెలుగుదేశం కాదు, ప్రభుత్వం చెప్పిందని. అంటే ఇదంతా ఇసుకాసురులు, లేకపోతే మట్టి mafia, gravel mafia, land mafia ఉపద్రవం ఇవాళ విజయవాడని ముంచేసింది. 4 మాఫియాలు ముంచేశాయి. గ్రావెల్ మాఫియా ఏంటని అడగచ్చు. గ్రావెల్ మాఫియా అంటే ఆ బుడమేరు కట్ట చుట్టూతా ఉన్నటువంటి ఆ గ్రావెల్ అంతా కొట్టేశారు, కొండలన్నీ కూడా పిండి చేసేశారు, ఎక్స్పోర్ట్ చేసుకున్నారు. ఇప్పుడు మట్టి మాఫియా, కట్టలు తవ్వేశారు, ఆ మట్టిని ఎక్స్పోర్ట్ చేశారు. మొత్తం అంతా అదే. నాగార్జున సాగర్ రైట్ కెనాలు అట్లాగే చేశారు, బుడమేరు కట్టలను అలాగే చేశారు. గన్నవరం నియోజకవర్గం, నందిగామ నియోజకవర్గం, మైలవరం మట్టి మాఫియా మీద మనం అనేక కథనాలు చూసాం మీడియాలో కూడా. ల్యాండ్ మాఫియా, కబ్జాలు, ఏది ఎక్కడ చూసినా భూ కబ్జాలు. అసలు బుడమేరే కబ్జా చేసేశారు, కట్టల మీద ఇళ్ళు కట్టారు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, అసలు వాటికి అనుమతులు ఇచ్చింది అవి ప్రభుత్వం. అంటే వాళ్ళంతా వెల్లంపల్లి అనుచరులని, దేవినేష్ అవినాష్ అనుచరులని, ఆ తర్వాత జోగి రమేష్ అనుచరులు, వీళ్ళ దగ్గర వాళ్ళు ఏదో ముడుపులు తీసుకుని ఆ పర్మిషన్లు ఇచ్చారు, నకిలీ పట్టాలు పుట్టించారు అంటున్నారు. అంటే ఇవాళ మనం అనుకున్నది అదే, ఏది మాఫియా రాజ్ అని ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులే విమర్శించారు. ఈ మాఫియా తెచ్చిన ఉపద్రవమే ఇవాళ బెజవాడిని ముంచేసింది. మట్టి మాఫియా, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా. ఇప్పుడు ఇవాళ పట్టుబడిన ఇద్దరు కూడా ఇసుక మాఫియా వాళ్ళే. నందిగం సురేష్ అనుచరులు అంటున్నారు. నందిగం సురేష్ తమ్ముణ్ణి కూడా ఆ మధ్య మనం చూసాం.
అవును.
ఏది ఎక్కడో ఇసుక లారీలు పట్టుకుంటే అతను పారిపోయాడు, ఆ ఇసుక అక్కడే కుమ్మరిచ్చారని.
అంటే నందిగం సురేష్ యొక్క ఆరిజిన్, ఆయన ఎలా ఎదిగాడు అనేది మామూలుగా ఏదో అతని పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. ఏది అరటి గెలలు దొంగని, లేకపోతే ఫోటోగ్రాఫర్గా ఉన్నాడని. ఇవాళ మరి ఇలా వందల కోట్లకి ఎలా వచ్చాడు? అతను ఒక బయోపిక్ తీస్తున్నాడు. ఏది నందిగం సురేష్ చరిత్రనే బయోపిక్గా తీసే పరిస్థితి. ఆ ప్రొడ్యూసరు నందిగం నవీన్, ఎవరు వీళ్ళంతా, ఎక్కడి నుంచి వచ్చిన సంపద ఇదంతా? 5 ఏళ్లలో వీళ్ళు ఇలా కుబేర్లు అయ్యారంటే సహజ వనరుల దోపిడీ పెద్ద ఎత్తున జరిగింది. ఇవాళ ఇసుక సంవత్సరానికి 2 కోట్ల టన్నులు తవ్వాలమ్మా జనరల్గా తవ్వితే గివితే. అలాంటిది వీళ్ళు నెలకి 2 కోట్ల టన్నులు తవ్వేశారు. నెలకి 2 కోట్ల టన్నుల ఇసుక తవ్వేశారంటే నదీ గర్భాన్ని ఛిద్రం చేశారు. ఇప్పుడు వచ్చి పడింది, ఏది కృష్ణమ్మ పొంగి పడింది అనమాట. ఈ ఇసుకాసురులు తెచ్చిన అనర్థంతో ఇవాళ నదులు ఏ విధంగా నీకు విలయ తాండవం చేస్తున్నాయో మనకు కనపడుతుంది. అటు ఏలేరు ఇవాళ పొంగుతోంది.
అవును.
పవన్ కళ్యాణ్ వెళ్ళాడంటే పాపం ఆయన కూడా సెలబ్రిటీ అయినా కూడా వరద నీళ్లలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఒకవైపు ఏమో ఇప్పటికీ ఇంకా 30% బయటపడలేదు, మహా అయితే 70% బయటపడింది. ఇప్పుడు ఒక వినూత్నంగా చర్యలు జరుగుతున్నాయి, విపత్తు సహాయ చర్యలు, డ్రోన్ల ద్వారా ఆహార పంపిణీ, డ్రోన్ల ద్వారా బ్లీచింగ్ జల్లడం, డ్రోన్ల ద్వారా నీకు యాంటీ లార్వా ఆపరేషన్స్, అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. అటు ప్రభుత్వానికి వీళ్ళు సహకరించాల్సింది పోయి రాజకీయ ఆరోపణలు. ఇవాళ రేపో మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తున్నాడు బెంగళూరు నుంచి. ఎక్కడికి వెళ్తాడు? నందిగం సురేష్ పరామర్శకి జైలుకి వెళ్తున్నాడు. ఆయన కేసు కూడా ఏదో ఉంది, ఏది పాస్పోర్టు.
అవును అవును.
రేపు 11వ తారీఖు జడ్జిమెంట్ వస్తుంది. ఆయన లండన్ వెళ్తాడా లేదా అనేది రేపు తెలిపోతుంది 11. పనిలో పని ఎటు ఈ పాస్పోర్ట్ పని మీద వస్తున్నాను కదా అని చెప్పి పరామర్శకి వెళ్తున్నట్టున్నాడు నందిగం సురేష్. ఇక్కడ ఇష్యూ ఏంటి? ఈ అరాచక శక్తుల పైన తీవ్ర చర్యలు తీసుకోవాలి. ఇక్కడ జనజీవనం ధ్వంసమైంది, అల్లాడిపోతున్నారు 10 లక్షల మంది ప్రజలు అన్నమాట. ఇప్పటికీ 90,000 ఇళ్ళు నీళ్లల్లో ఉన్నాయంటే ఎవరు తెచ్చిన విధ్వంసం ఇది? మ్యాన్ మేడ్ డిజాస్టర్ కరెక్టే, జగన్ మేడ్ డిజాస్టర్ అని లోకేష్ అంటున్నాడు. ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఈ నెపాన్ని తెలుగుదేశం మీదకి వేద్దామనుకున్నా 3 నెలల క్రితం ఉన్నది ఆ ప్రభుత్వం కాదు, ఇది 3 నెలల్లో వచ్చిన ఉపద్రవం అంతకంటే కాదు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇవాళ ఒక పెద్ద పెను విపత్తుగా విరుచుకుపడుతుంది. గతంలో చంద్రబాబు అనేక విమర్శలు చేసేవాళ్ళు ఎన్నికల ప్రచారంలో కూడా, రాష్ట్ర విభజన తెచ్చిన నష్టం కన్నా జగన్ పాలన తెచ్చిన నష్టం 10 రెట్లు ఎక్కువనేవాడు. అది ఇప్పుడు కంటికి మనకి కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయ విమర్శలు మానేసి ఎప్పటికైనా కూడా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఇవ్వాలి, లోపాలుంటే ఎంచాలా. రేపు ఆయన అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో నిలదీయాలి ఈ ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఈ పడవలు ఈ గేట్లను గుద్దించిన అంశం 67, 68, 69, 70, 4 గేట్లు కౌంటర్ వెయిట్స్ ఊడిపడ్డాయి. జరగరానిది జరిగుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోతే ఉప్పెన ఏంటి, ఆ 12 లక్షల క్యూసెక్కుల వరదొచ్చి గనక పడితే దివిసీమ, అవనిగడ్డ, రేపల్లె, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో 10 నియోజకవర్గాలు ఊడ్చుకుపోయాయి అన్నమాట. ఆ 10 స్లూయిస్ గేట్లకి ఒక చైన్ కట్టుంటుందంట. ఎడమవైపు 4 గేట్లకి, కుడివైపు 6 గేట్లకి స్లూయిస్ గేట్లకి కట్టిన చైన్ లేదు. చైన్ మిస్ అయింది. ఎవరు మిస్ చేశారా చైన్? ఈ పడవలు వచ్చి గుద్దటం ఏంటి? గతంలో ఉద్దండరాయపాలెం వైపు ఉన్న పడవలు, ఉద్దండరాయపాలెం అంటే అది ఎవరు ఊరు? నందిగం సురేష్ ఊరు.
అవును.
అటువైపు ఉన్న పడవలు కరెక్ట్గా వరదలకు ముందు ఇటు తీసుకురావటం ఏంటి? గొల్లపూడి వైపు. 3 బోట్లని 3 లంగర్లు వేయాల.
అవును.
ఒక్కొక్క బోటు ఖరీదు 40-50 లక్షలు, ఒక్కొక్క బోటు వెయిట్ 40-50 టన్నులు. అంత విలువైన బోట్లని ఒక ప్లాస్టిక్ వైరుతో చెట్టుకు కట్టేయటం ఏంటి? అంటే ఇది ప్రీప్లాన్డ్ స్కెచ్, ఒక మహా కుట్ర అంటున్నారు. లోతైన దర్యాప్తు జరపాలి, నిందితుల్ని మాత్రం కఠినంగా శిక్షించాలా, దేశద్రోహ చట్టం పెట్టాలి, 124 సెక్షన్ పెట్టాలి, నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఆ దోషులు, వీళ్ళు పాత్రధారులే పట్టుబడింది, సూత్రధారులను పట్టుకోవాలి.
ఓకే.
మనం చూసాం వివేక హత్య కేసులో సూత్రధారులను కూడా ఎలా అరెస్ట్ చేశారో ఆ గూగుల్ టేక్అవుట్ ద్వారా లొకేషన్స్ నిర్ధారించి. ఈ విధంగా ఇప్పుడు టెక్నాలజీ సహాయం తీసుకోవాలి. తలశిల రఘురాం ఎవరైతే ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఈ నందిగం సురేష్ యొక్క కాల్ రికార్డ్స్ చూడాలి, ఈ అరెస్ట్ అయిన ఇద్దరి కాల్ రికార్డ్స్తో వాటిని మ్యాచ్ చేయాలి, కఠినంగా శిక్షించాలి.
Right, thank you so much sir.
నమస్తే.